టాలీవుడ్లో Lavanya Tripathi కి గ్లామర్ డాల్గా పేరుంది, పర్ఫార్మర్గా గుర్తింపు దక్కింది. కానీ ఇంతవరకు తన ఫేట్ మారలేదు. టాప్ హీరోయిన్స్ లిస్ట్లో తను చేరలేదు. ఇప్పుడు లేడీ ఓరియంటెడ్ రూట్లో క్రేజీ మూవీ హ్యాపీ బర్త్డే చేసింది. ఈ వీక్ థియేటర్స్లో ఫేట్తో ఫైట్ చేస్తానంటోంది.
Lavanya Tripathi happy birthday అంటూ బాక్స్ ఆఫీస్ మీద దండెత్తి సందడి షురూ చేసింది. కెరీర్ బిగినింగ్ నుంచి తను బాలీవుడ్ టాప్ హీరోయిన్స్ లిస్ట్లో చేరేందుకు చేయని ప్రయత్నం లేదు. కానీ తనకు కలిసొచ్చింది కూడా ఏం లేదు. లాస్ట్ టైం చావు కబురు చల్లగా అంటూ ప్రయోగం చేస్తే బెడిసి కొట్టింది. కాకపోతే Lavanya Tripathi కెరీర్లో ఎన్ని హిట్లున్నా కానీ తను ఇప్పటికీ ఆఫర్ల కోసం ఫేట్తో ఫైట్ చేయాల్సి వస్తూనే ఉంది. రామ్తో ఓ హిట్, నాగార్జునతో సోగ్గాడే చిన్ని నాయన అంటూ మాస్ హిట్. ఇలా Lavanya Tripathi కెరీర్లో హిట్ల కొరత లేదు. అయినా తనకి పెద్దగా వర్కౌట్ అయ్యిందేం లేదు. కెరీర్ గ్రాఫ్ లో పెద్దగా మార్పు లేదు. నానితో భలే భలే మగాడివోయ్ హిట్ తో యాభై ఐదు కోట్ల క్లబ్లో అడుగుపెట్టింది Lavanya Tripathi. అయినా పెద్ద హీరోయిన్స్ లిస్ట్లో చేరలేదు. పెద్ద హీరోల సినిమా నుంచి ఆఫర్ల వరద పెరగలేదు. ఇప్పటికీ గ్లామర్, పర్ఫార్మెన్స్ అన్నీ ఉన్నా అదృష్టం మాత్రం తన సొంతం కాలేదు. అందాల రాక్షసి నుంచి హ్యాపీ బర్త్డే వరకు Lavanya Tripathi ఏడాదికి కనీసం రెండు సినిమాలు చేస్తూ వచ్చింది. నవ్వించింది, కవ్వించింది, కదిలించింది. కానీ స్టిల్ ఫేట్తో ఫైట్ చేస్తూ కిస్మత్ మార్చుకునే పనిలో పడింది.